నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మరణం ఎంత జ్ఞాన సంపద ఉన్నా, ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా మరణం అనేది రాకుండా ఆపలేకపోతున్నాం. తప్పకుండా మరణించడమే. మనకున్నటువంటి కోరికలు, ఆశలను వదిలి వెళ్ళాల్సిందే. కాబట్టి వాటితో మనం బ్రతకాలనే ఆశ ఉన్నప్పటికీ అవేవి ఈ మరణాన్ని శాసించలేవు. కాబట్టి ఈ చిన్న కథను మనం తెలుసుకుందాం. ఒక తల్లి తన బిడ్డను అల్లారు ముద్దుగా చాలా ప్రేమగా పెంచుకుంటుంది. తను లేకపోతే ఒక నిమిషం కూడా బ్రతకలేదు. ఆ విధంగా ఆ బిడ్డను ఎప్పుడు కూడా వదిలి వెళ్ళలేక పోతూ ఉంది. అంత ప్రేమను ఆ బిడ్డ పైన పెంచుకుంది. ఒకరోజు ఆ బిడ్డకి జబ్బు చేసింది. చాలామంది వైద్యులకు చూయించడం జరిగింది. చాలా రకాల మందులు కూడా వాడారు. కానీ ఆఖరుకు ఆ జబ్బు నయము కాలేదు. ఆ బిడ్డ మరణించాడు. ఆ బాధను తట్టుకోలేక ఆ తల్లి నా బిడ్డను ఖననం చేయను అని చెప్పి భుజాన వేసుకొని ఆ మరణాన్ని ఒప్పుకోలేక తన భుజంపై వేసుకొని బుద్ధ భగవానుడి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా తన బిడ్డను మరలా జీవింప చేయమని ప్రాధేయపడింది, బ్రతిమిలాడుకుంది, వేడుకుంది. అయినా ఆమె దుఃఖమును చూసి దేవుడు ఓదార్పుగా, అమ్మ, నీ బిడ్డను నేను తప్పకుండా బ్రతికిస్తాను. అయితే ఒక షరతు, నీవు ఊళ్ళోకి వెళ్ళి మరణ శోకం అనుభవించని కుటుంబం నుండి గుప్పెడు ఆవాలు తీసుకొని రావాల్సిందిగా చెప్పాడు. ఆమె ఊళ్ళోకి వెళ్ళింది. కొడుకును బ్రతికించుకోవాలనే తాపత్రయంతో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి అడిగింది. ఆవాలు గుప్పెడు కాదు, ఎన్నైనా ఇవ్వడానికి చాలామంది ముందుకు వచ్చారు. కానీ బంధుశోకం లేనటువంటి ఏ కుటుంబము ఆమెకు కనిపించలేదు. ఎవరైనా తల్లి లేకపోతే తండ్రి, కొడుకు ఎవరో ఒకరు చనిపోయి ఆ శోకము, ఆ బాధలో ఉన్నటువంటి వారే ఉన్నారు. కానీ ఎవరు కూడా మరణించని వారు లేనటువంటి కుటుంబం ఆమెకు దొరకలేదు. వట్టి చేతులతో తిరిగి వచ్చింది. అమ్మ, మరణాన్ని దాటడానికి ఎవరికి వశము కాదు అని బుద్ధుడు ఆమెను ఓదార్చాడు. కాబట్టి మరణాన్ని మనం స్వీకరించాల్సిందే. కానీ మన యొక్క కోరికలను, ఆశలను కూడా అదుపులో ఉంచుకొని మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు మిత్రమా.